ఈ 7 శనివారాల పూజ నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ వీక్ నుండి కూడా ఇంకా థర్స్డే రోజు అయితే మొత్తం ఇల్లు క్లీన్ చేసుకోవడం, మ్యాట్స్ వాష్ చేసుకొని ఇవన్నీ చేసుకొని దేవుడి గది క్లీన్ చేసుకునేదాన్ని. తర్వాత ఇంకా సాటర్డే రోజు అయితే పూజ చేసుకునేదాన్ని. మార్నింగ్ లేచి ఫస్ట్ గడపకి పూజించి బొట్లు పెట్టుకున్న తర్వాత అయితే నేను పూజ స్టార్ట్ చేసేదాన్ని. ఈ 6 వారాలు కూడా నేనైతే ప్రసాదాలు అంటే స్పెషల్గా 6 వారాలు ఈ ప్రసాదాలు చేయాలని చేయకపోయేదాన్ని. అంటే నాకు టైం ఉండి పిల్లల్ని స్కూల్కి పంపించినా నేను ప్రసాదాలు చేసుకునే టైం ఉంది అనుకుంటేనే ఏమైనా ప్రసాదాలు చేసేదాన్ని. లేకపోతే చలిమిడి, వడపప్పు, నువ్వులతో లడ్డూలు చేస్తాం కదా, ఆ లడ్డూలు చేసి పెట్టేదాన్ని. ఇంకా వీలుంటే ఏదైనా ప్రసాదం చేసేదాన్ని, లేదంటే సింపుల్గా అలాగే చేసుకున్నాను. అంటే అవి చేయాలి ఇవి చేయాలి అని ఏమీ రూల్ ఉండదండి. మనకు నచ్చి మనం భక్తితో చేసుకుంటే ఎలా చేసుకున్నా అది ఆ స్వామికి నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ 2 వీక్స్ అయితే ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసిమాల అయితే వేశాను. కానీ ఇంకా తర్వాత వేయడానికి నాకు టైం అంత లేకుండే, మార్నింగ్ తులసిమాల కట్టే టైము. ఇంకా ఓన్లీ ఆకులు పెట్టి మాత్రం పూజ చేసుకున్నాను. ఇది లాస్ట్ వీక్ అంటే 7th week కదా, తులసిమాల కట్టాలని ఇంకా నా చేతులతో కట్టి తులసిమాల వేయాలని అయితే తులసిమాల కట్టేశాను. ఇంకా నేను చలిమిడి ప్రమిదలు అయితే ఎలా చేస్తానో చూపిస్తాను. బియ్యం పిండి అను కొంచెం బెల్లం, ఒక అరటిపండు, కొన్ని ఆవు పాలు వేసి తర్వాత మిగిలిన పిండిని వాటర్తో కలిపేసి అలా పిండి ముద్దలా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 15 మినిట్స్ కానీ పక్కకు పెట్టుకుంటే అసలు పిండి ప్రమిదలు పగుళ్ళు రాకుండా చాలా నీట్గా వస్తాయి. నేను ఫస్ట్ వీక్ నుండి ఇదే ఫాలో అవుతున్నాను. నేను చేసిన నువ్వుల లడ్డూలు అయితే అంటే అందరూ కొందరైతే పక్షులకు పెట్టాలి లేదంటే పడేయాలి అనేసి అంటారు. కానీ అవి మేమైతే ప్రతి వీక్ నేను ఎప్పుడు చేసినా సరే మేము తినేవాళ్ళం ప్రసాదంగా, లేకపోతే పక్కన వాళ్ళకి ఇచ్చేదాన్ని. కానీ ఎప్పుడూ పడేయలేదు. అంటే అది దేవుడికి చేసింది, అది ప్రసాదమే కదా అనేసి నేనైతే తినేదాన్ని. ప్లస్ ఇంకా నల్ల నువ్వులతో చేయాలా తెల్ల నువ్వులతో చేయాలంటే నేనైతే ప్రతి వీక్ తెల్ల నువ్వులతోనే చేశాను. నల్లవి తెల్లవి అనేది ఏం లేకుండే నాకైతే, నేను ఓన్ తెల్ల నువ్వులతోనే చేశాను. ఇది 7వ వారం కదా, ఇంకా 7 రకాల ప్రసాదాలు చేద్దామని అయితే నేను పరమాన్నం, సేమియా, పులిహోర, వడలు, ఇంకా నువ్వుల లడ్డూలు ఎలాగో ప్రతి వీక్ చేస్తాను. నువ్వుల లడ్డూలు, చలిమిడి, వడపప్పు ఇవి ప్రతి వీక్ చేస్తాను కదా. ఇవి వీటితో పాటు కొన్ని ఫ్రూట్స్, ఇంకా ఎలాగో కొబ్బరికాయ కూడా పెడతాం కాబట్టి ఇవి పెట్టయితే చేసుకుందాం అని అయితే సింపుల్గానే చేసుకున్నాను. 7వ వారం అంటే ఇలా చేయాలి అలా చేయాలి అని అయితే చాలామంది చాలా అన్నారు. ఎలా చేసుకున్నా మనకు నచ్చి మనం చేసుకోగలిగినంతలోనే చేసుకోవాలి. వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారని ఎందుకులే అనేసి నేనైతే నాకు నచ్చినట్టుగానే చేసుకున్నాను. అది ఆ స్వామికి కూడా నచ్చింది అనేసి అయితే నాకు నేను కొబ్బరికాయ కొట్టేటప్పుడు అనిపించింది. అది కూడా మీరు కూడా అబ్జర్వ్ చేయండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఈ పూజ స్టార్ట్ చేసిన ఫస్ట్ వీక్ నుండి ఉపవాసం ఉండాలి అంటారు కదా, నేనైతే మార్నింగ్ పూజ అయిపోయాకైతే ఇంకా ఆ స్వామి దగ్గర ఏదైనా ప్రసాదం చేసి పెడితే అది కొంచెం తినేసి ఉండేదాన్ని. ఇంకా ఈవినింగ్ పూజ అయిపోయాకే తినేదాన్ని. ఇంకా అప్పటి వరకు ఏం తినకుండా ఉండేదాన్ని. అలాగే మేము ఉపవాసం ఉండగలుగుతాం అనుకునే వాళ్ళైతే ఉండండి, లేదంటేనేమో ఇంకా దేవుడి దగ్గర ఏదైనా ప్రసాదం చేస్తారు కదా, అది కొంచెం తినేసి ఫ్రూట్స్ తినేసి ఉండి ఈవినింగ్ పూజ అయిపోయాకైతే భోజనం చేయండి.
మేము ఉపవాసం ఉండలేము, మాకు ఒంట్లో బాగుండదు అనుకునే వాళ్ళైతే మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం పూజ చేసుకోండి. అలాగే ఆ సాటర్డే రోజు మాత్రం ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు. నేనైతే ఫస్ట్ వీక్ నుండి ఈ 7th week వరకు ఆ రోజు ఉల్లి వెల్లుల్లి తినలేదు. నేను ఈవినింగ్ పూజ అయిపోయాక భోజనం చేసినా సరే ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏదైనా వంట చేసుకొని తినేదాన్ని. ఈ 7 శనివారాల పూజ చేసినప్పుడు కూడా ఒక వారం అయితే బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకొని పూజ చేయాలి అంటారు. నేనైతే సెకండ్ వీక్ వేసుకొని పూజ చేశాను. నేను పూజ చేసిన ఈ 6 వారాల్లో అయితే ఇంకా పాపకి స్కూల్ ఉండి నాకు మార్నింగ్ వాళ్ళు లేచి ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి అవ్వదు అనుకున్నప్పుడైతే శుక్రవారం రోజు నైటే స్నానం చేసి గుమ్మాలు పూజించి బొట్లు పెట్టుకోవడం, ఇంకా పీఠం ఉంటుంది కదా దానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకునేదాన్ని. అలాగే పిండి ప్రమిదల్లో ఏడేడు ఒత్తులు వేయాలి అని అంటారు. ఆ ఒత్తులు కూడా నేను నైటే రెడీ చేసి పెట్టేసుకునేదాన్ని. అంటే మార్నింగ్కి కొంచెం ఈజీగా ఉంటుంది, పూజ చేసుకోవడం తొందరగా అయిపోతుంది, మళ్ళీ పిల్లలు లేస్తే ప్రశాంతంగా చేసుకొనివ్వరు అనేసి అయితే అలా చేసేదాన్ని. ఇంకా ఈరోజు పాపని స్కూల్కి పంపించట్లేదు, మార్నింగ్ ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేసి అయితే ఈరోజు అంతా మార్నింగే చేసుకున్నాను. ఏడో వారం కదా అనేసి మా హస్బెండ్ కూడా ఇంకా ఆఫీస్కి లీవ్ పెట్టేసి ఇంటి దగ్గరే ఉండమన్నాను. ఇద్దరం కలిసి పూజ చేసుకుందాం, ఎలాగో 6 వారాలు నేను ఒక్కదాన్నే చేశాను కదా, ఏడో వారం ఇద్దరం కలిసి చేసుకుందాం అనేసి అంటే తను కూడా లీవ్ పెట్టేసి ఇంటి దగ్గరే ఉన్నారు. అందుకే ఇంక ఇద్దరం కలిసి చేసుకున్నాం. ఇంకా ఈరోజు మార్నింగ్ 4:30కే లేచాను, కానీ అన్ని ప్రసాదాలు చేసి ఇంకా శారీ కట్టుకొని రెడీ అయిపోయి పూజ స్టార్ట్ చేసేసరికి 9 అయిపోయింది. ఇంకా పిల్లలు లేచేసరికి ఇంకా వాళ్ళని చూసుకుంటూ లేట్ అయిపోతుందేమో అనేసి పూజ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలంటే ప్రశాంతంగా చేసుకోవాలి అనేసి అయితే అన్నీ చేసుకున్నాను. కానీ ఈరోజు అయితే కొంచెం లేట్గా చేశాను. ఈ మిగిలిన వారాలు అయితే 7 లోపు 6:30 లోపే పూజ చేసేదాన్ని. అంటే ప్రసాదాలు ఎక్కువ చేయడం వల్ల ఈ వారం అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడ పీట పైన వేసుకునే క్లాత్ కూడా రెడ్ వేయాలి, ఎల్లో వేయాలి అని అంటారు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నేను రెడ్ వేసాను, నాకు అది అంత మంచిగా అనిపించక ఎల్లో కలర్ అయితే బాగుంటుంది అనేసి అయితే తర్వాత 2 వీక్స్ తర్వాత అయితే చేంజ్ చేసి ఇంకా ఎల్లో కలర్ క్లాత్ వేసాను. ఇది కొంచెం మంచిగా అనిపించింది. అది రెడ్గా ఉండడం నాకు అంత మంచిగా అనిపించక తర్వాత నేను మార్చాను. అలా కూడా చాలామంది అయితే అంటున్నారు, అది నాకు తెలియదు ఎలా వేయాలని, కాకపోతే నాకు ఇది మంచిగా అనిపించి అయితే నేను ఇది చేయడానికి పిండి కలిపి పెట్టుకుంటాం కదా, అందులో నుంచి అయితే నేను కొంచెం తీసేసి, అంటే ప్రసాదం చలిమిడి పెడతానని చెప్పాను కదా, దాంట్లో నుంచి ఫస్ట్ తీసి కొంచెం పక్కన పెట్టేసి తర్వాత ఇంకా ప్రమిదలు చేసేసి అయితే వాటికి గోవింద నామాలు కుంకుమతోని బొట్లు పెట్టేసి తర్వాత పూజ స్టార్ట్ చేస్తాను.
ప్రమిదలు
ఇంకా పువ్వులు అవన్నీ పెట్టి. అలాగే నేను ఇక్కడైతే మీకు చూపించలేదు, ఎల్లో కలర్ క్లాత్ వేసిన తర్వాత కొన్ని బియ్యం అయితే వేసుకొని దానిపైన 2 తమలపాకులు పెట్టి ఫోటో ఫ్రేమ్ పెట్టుకునేదాన్ని. అంటే ఫస్ట్ వీక్ నుంచి అలాగే చేసేదాన్ని. తర్వాత ఆ బియ్యంనైతే నేను ఇంకా ఎప్పుడైనా పరమాన్నం వండినప్పుడు వండేదాన్ని, లేదంటే కొంచెం అక్షింతలు వేసినప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తే ఇంకా పడేసేదాన్ని. అంటే ఇవన్నీ ఆకులు, తమలపాకులు ఇవన్నీ పడేస్తాం కదా, వాటితో పాటు పడేసేదాన్ని.
పూజ
పూజ అయిపోయాకైతే ఈ పిండి ప్రమిదలు నేను ఒకవేళ పక్షులు వస్తే మాత్రం పక్షులకు వేస్తాను గోడ పైన, లేదంటే ఇంకా అంటే ఇవి అన్నీ పడేస్తాం కదా పూజ అయిపోయాక, వాటితో పాటు ఈ ప్రమిదలు కూడా కవర్లో వేసి వాటర్లో అయితే వాటర్లో, లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి చేసుకోవడానికి వీలుండే వాళ్ళైతే ఇంకా ప్రతి వీక్ అలాగే చేసుకోండి. మాకైతే ఇన్ని వీక్స్ మా హస్బెండ్ ఇంకా లీవ్ తీసుకోవడానికి అవ్వకైతే అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకున్నాను ఇన్ని వీక్స్. ఇంకా ఇది 7వ వారం అనేసి అయితే ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. అలాగే నేను వ్రతకథ బుక్ ఉంటుంది కదా, అందులో గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుంది. ఇంకా అవి చదువుకొని పూజ అంతా అయిపోయాక వ్రతకథ కూడా బుక్లో ఉంటుంది. చదువుకునే టైం ఉంటేనేమో చదివేదాన్ని, లేదంటే టీవీలో పెట్టయితే వ్రతకథ మొత్తం వినేదాన్ని. ప్రతి వారం కూడా అలాగే చేసేదాన్ని.
ఏడో
వారం దంపతులకు కానీ ఎవరికైనా ఒకరికి పిలిచి భోజనం పెట్టాలి అంటారు. అలాగే మేము మాకు తెలిసిన వాళ్ళని కూడా భోజనానికి పిలిచాం, కానీ వాళ్ళు కొన్ని రీజన్స్ వల్ల రాలేకపోవడంతో ఇంకా ఎవరిని పిలవకుండా నార్మల్గా చేసేసుకున్నాం పూజ. అంటే వీలుంటే ఇంకా నెక్స్ట్ వీక్ వడ్డీ వారం 8వ వారం చేయాలి కదా, అప్పుడు పెట్టేద్దాంలే అనేసి అయితే ఈ వీక్ ఎవరిని పిలవకుండా మామూలుగా మేమైతే ఇంట్లో సింపుల్గా చేసుకున్నాం. పిండి దీపాలు కూడా కొంతమంది అగ్గిపుల్లలతో వెలిగించాలి, కొంతమంది అగరబత్తులతో వెలిగించాలి అని అంటారు. అది ఎలా వెలిగించాలో నాకు తెలీదు, నేనైతే అగరబత్తులతోనే వెలిగిస్తాను. అంటే చెప్పేవాళ్ళు చాలా చెప్తారు, ఇంకా 7వ వారం 7 రకాలు అన్నీ ఏడేడు రకాలు పెట్టాలని ఫస్ట్ వీక్ నుండి కూడా అలాగే పెట్టాలనేసి అంటారు. అది ఎలా అయినా సరే ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను కదా, నా వీడియో చూసి మీరు ఇలాగే చేయండి అనేది నేనేం చెప్పను. అది మీరు భక్తితో ఎలా చేసుకున్నా సరే మీరు చేసుకోగలిగి మీరు ప్రశాంతంగా భక్తితో చేసుకుంటే అది స్వామికి నచ్చుతుంది. వాళ్ళు అలాగ చెప్పారు అలాగే చేయాలి, ఇలా చెప్పారు ఇలాగే చేయాలని ఏమీ ఉండదు. ఈ 6 వారాలు పూజ కూడా నేను చేశాను, కానీ అదైతే నాకు లాంగ్ వీడియో తీయడానికి అవ్వకైతే షార్ట్స్లో అప్లోడ్ చేశాను. నేను సింపుల్గా ఎలా చేసుకున్నానో మీరు చూడాలి అనుకుంటే షార్ట్స్లో అప్లోడ్ చేసి ఉంటాను, వెళ్ళి చూసేయండి. నేను ఈ వెంకటేశ్వర స్వామి పూజ చేసేదానికంటే ముందు కుబేర స్వామి పూజ కూడా చేశాను. దానికి కూడా నేను ఇలాగే ఉపవాసం ఉండేదాన్ని. అప్పుడు నాకు అలా ఉపవాసం ఉండి ఆ పూజ కంటిన్యూస్గా 9 ఫ్రైడేస్ చేశాను. దానివల్ల అయితే చాలా వీక్ అయ్యాను. అందుకే ఈ సాటర్డేస్ కూడా శనివారాలు ఇంకా 7 శనివారాలు కంటిన్యూస్గా చేయాలి అంటారు, కానీ నాకు కంటిన్యూస్గా చేస్తే కొంచెం వీక్ అవుతున్నాను, నీరసం అవుతుంది అనేసి అయితే నేను ఒక వీక్ గ్యాప్ ఇచ్చి అలాగే చేశాను నేను. ఒకవేళ మీకు అలా ఏం ప్రాబ్లం లేదు, మేము కంటిన్యూస్గా చేస్తామంటే మీరు కంటిన్యూస్గా చేసుకోండి, ఇంకా మంచిగా ఉంటుంది. ఇంకా ఈరోజు పూజ కోసం అయితే నేను నిన్న అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఫ్లవర్స్ అవన్నీ చూసుకుంటూ నా పనిలో నేను బిజీగా ఉండేసరికి మా పిల్లలు ఇద్దరు ఆడుకుంటూ ఉంటే ఇంకా మా పెద్ద పాప హోంవర్క్ చేస్తుంటే మా చిన్న పాప వెళ్ళేసరికి పెన్సిల్తో కుచ్చేసిందంట, చాలా బ్లడ్ వచ్చేసింది. అదేంటి రేపు పూజ కోసం ఇవన్నీ చేసుకుంటుంటే పాపకి ఇలా అయిందనేసి అయితే నాకు చాలా భయమైంది. ఇంకా దేవుడికి చాలా గట్టిగా దండం పెట్టుకున్నాను, పాపకి ఏం అవ్వద్దు, పెన్సిల్ లోపల ఉండొద్దు అనేసి అయితే. ఇంకా దేవుడి దయ వల్ల పాపకి ఇంకా అది దెబ్బ కూడా తొందరగానే తగ్గిపోయింది, నార్మల్గానే ఉంది ఇప్పుడైతే. మీకు నేను చెప్పాను కదా, వాళ్ళు అలా చెప్పారు ఇలా చెప్పారు అని మన మైండ్లో పెట్టుకోకుండా మనం ప్రశాంతంగా చేస్తే ఆ స్వామికి నచ్చుతుంది అనేసి. ఇక్కడ నేను కొబ్బరికాయ కొడుతుంటే నాకైతే పైనుంచి ఫ్లవర్ పడింది. ఇంకా స్వామి నిజంగా ఆశీర్వదించినట్టు అనిపించింది. అంటే మీరు యాక్సిడెంటల్గా పడినా మీరు ఎందుకు అలా రియాక్ట్ అవుతున్నారు అనుకోవచ్చు. అది యాక్సిడెంటల్గా పడినా నాకైతే ఇంకా నేను చేసేది కరెక్ట్, అది ఆ స్వామికి నచ్చి ఆ స్వామి అలా చేశారనే ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. అదే నేను కూడా మీకు చెప్తున్నాను, ఎవరో ఏదో అన్నారు అలానే చెయ్యాలి అనేది మైండ్లో పెట్టుకోకుండా మీరు ప్రశాంతంగా చేసుకుంటే, మీకున్న దాంట్లో మీరు ప్రశాంతంగా చేసుకుంటే అది డెఫినెట్గా స్వామికి నచ్చుతుంది. మా పిల్లలకు కూడా పూజలు అంటే చాలా ఇంట్రెస్ట్. ఇంకా వాళ్ళు మార్నింగ్ పూజ నేను స్టార్ట్ చేస్తుంటే నాకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ వాళ్ళే చూపిస్తారు. కానీ ఇంకా మేము పూజ చేస్తున్నాం కదా, సైడ్కు ఉండండి నాన్న, అక్కడ కూర్చోండి అంటే కూర్చున్నారు. ఇంకా పూజ అంతా అయిపోయాక కొబ్బరికాయ మా హస్బెండ్ కొడుతుంటే వాళ్ళు కూడా వచ్చి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా డిస్టర్బ్ చేయొద్దు రావద్దు అంటే ఇంకా రారు. అంటే వాళ్ళు ఏం చేయర్లే కానీ వచ్చి మళ్ళీ అది ఇది అంటుంటే మనం అంత ప్రశాంతంగా పూజ చేసుకోలేము అనేసి అయితే సైడ్కి కూర్చోండి అంటే అలా కూర్చొని ఉన్నారు. పూజ అంతా అయిపోయాక వాళ్ళకి హారతి ఇచ్చేటప్పుడు చాలా ఇంట్రెస్ట్గా ఎప్పుడు ఇస్తానా అని చూస్తారు. ఈ పూజనే కాదు, నేను మామూలుగా ఇంట్లో చేసినా కూడా అలాగే చూస్తారు. ఫైనల్గా అయితే నా పూజ ప్రశాంతంగా ఇలా జరిగింది. ఆ స్వామి ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండి మేము చాలా హ్యాపీగా ఉండాలని అయితే మంచిగా కోరుకున్నాం.
మీకు మా పూజ వీడియో
వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇంకా దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. నాకు తెలిసిందైతే నేను చెప్తాను. అంటే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి చెప్తున్నాను.
వాళ్ళ కోసమైతే నేను
అంటే ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నాకు తెలిస్తే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you for watching guys. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.